ipl రెండు వేల ఇరవై నాలుగులో ప్రతి టీంకి కేవలం ఆఖరి రెండు మ్యాచ్లు మాత్రమే మిగిలిన్నాయి. ఇంకా ఏ టీం కూడా ప్లే ఆఫ్స్ బెర్త్ ని కన్ఫర్మ్ చేసుకోలేదు. కొన్ని టీమ్స్ అయితే ప్లే ఆఫ్స్ పై పూర్తి స్థాయిలో నమ్మకంగా ఉన్నా సరే ఏ ప్లేస్ లో ముగిస్తారనేది ఇంకా క్లారిటీ అనేది లేదు. మొత్తం పది టీమ్స్ లో ముంబై, పంజాబ్ మినహా మిగతా ఎనిమిది టీమ్స్ కి ఇంకా ప్లే ఆఫ్స్ కి చేరుకునే అవకాశం ఉంది. వాళ్ళకున్న మిగతా మ్యాచ్లు గెలవడంతో పాటు కొన్ని టీమ్స్ ఓటములు కూడా వాళ్ళ భవిష్యత్తుపై ఆధారపడి ఉంటాయి. ప్రస్తుతం పాయింట్స్ టేబుల్లో ఏ టీం కి కూడా ఖచ్చితమైన అవకాశం లేకుండా ఉండడానికి కారణం ఏంటి అంటే ఫస్ట్ హాఫ్ లో ఏ మాత్రం ప్రభావం చూపించిన ఆర్సీబీ సెకండ్ హాఫ్ కి వచ్చేసరికి ఓటమి లేకుండా వరుస గెలుపులతో జైత్రయాత్ర కొనసాగించడం. ఆర్సీబీ వరుస పెట్టి మ్యాచ్లు గెలుచుకుంటూ రావడంతో దీనివల్ల చాలా టీమ్స్ ఇంకా పోటీలోనే ఉన్నాయి. దీంతో పాటు గుజరాత్ తో జరిగిన మ్యాచ్ లో సిఎస్కే టీం ముప్పై ఐదు రన్స్ తేడాతో ఓడిపోవడం కూడా కొన్ని టీమ్స్ కి బాగా కలిసి వస్తుంది. సిఎస్కే గెలిచుంటే పరిస్థితి కొన్ని టీమ్స్ కి కష్టంగా మారుండేది. పాయింట్స్ టేబుల్లో ఆఖరనున్న గుజరాత్ టీం సిఎస్కే టీం పై గెలవడంతో పోటీ మరింత రసవత్తరంగా మారింది. ఇప్పుడు సిఎస్కే పరిస్థితి కూడా do or డైలా మారింది. పాయింట్స్ టేబుల్లో టాప్ టూ లో ఉన్న కేకేఆర్, రాజస్థాన్ టీంలు చెరో పదకొండు మ్యాచ్లు ఆడి ఎనిమిది విజయాలతో మూడు ఓటములతో పదహారు పాయింట్స్ తో మొదటి రెండు ప్లేసుల్లో ఉన్నాయి. కేకేఆర్ టీం కి కాస్త రన్ రేట్ ఎక్కువ ఉండడంతో ఫస్ట్ ప్లేస్ లో ఉన్నారు. ఈ రెండు టీమ్స్ కి ఇంకా మూడు మ్యాచ్లు ఉన్నాయి. ఒక్క మ్యాచ్ గెలవగలిగితే చాలు వీళ్ళు ప్లే ఆఫ్స్ లో రాయల్ గా ఎంట్రీ ఇస్తారు. పద్దెనిమిది పాయింట్స్ గాని వస్తే వేరే ఏ టీమ్ తో కూడా సంబంధం లేకుండా రాజస్థాన్ కేకేఆర్ టీమ్ లో ప్లే ఆఫ్స్ లో అడుగు పెడతారు. ఆ తర్వాత ఈ రెండు టీమ్స్ మొదటి రెండు ప్లేసులని కాపాడుకోవడం కోసం పోరాటం చేయాల్సి ఉంటుంది. కేకేఆర్ టీమ్ కైతే Mumbai Indians, Gujarat Titans, Rajasthan Royals team తో మ్యాచ్లు ఉన్నాయి. ఇక రాజస్థాన్ టీమ్ కైతే C S K, Punjab Kings, K K R teams తో మ్యాచ్లు ఉన్నాయి. ఇక పాయింట్స్ టేబుల్లో మూడో ప్లేస్ లో ఉన్న ఎస్ఆర్హెచ్ టీమ్ కి కేవలం రెండు మ్యాచ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. అవి కూడా గుజరాత్ టైటాన్స్, పంజాబ్ కింగ్స్ తో తలపడాల్సి ఉంటుంది. గుజరాత్ కి ఇంకా ప్లే ఆఫ్స్ అవకాశాలు ఉండడంతో ఖచ్చితంగా వాళ్ళ నుంచి బలమైన పోటీ ఎదుర్కోవచ్చు. పంజాబ్ టీం అయితే వాళ్ళు ప్లే ఆఫ్స్ నుంచి బయటకు వచ్చేసారు. అయినా సరే పంజాబ్ టీం వాళ్ళతో పాటు ఎస్ఆర్హెచ్ ని తోడు తీసుకెళ్లడం కోసం ప్రయత్నం చేయడానికి ట్రై చేస్తారు. ఎస్ఆర్హెచ్ టీం కి పాయింట్స్ టేబుల్లో కిందనున్న టీమ్స్ తో మ్యాచ్లు ఉండడంతో అది ఖచ్చితంగా వాళ్ళలో కాన్ఫిడెన్స్ ని పెంచుతుంది. ఎస్ఆర్హెచ్ టీం పన్నెండు మ్యాచ్లు ఆడి ఏడు గెలుపులతో పద్నాలుగు పాయింట్స్ తో రన్ రేట్ ప్లస్ లో ఉన్నారు. ఎస్ఆర్హెచ్ టీం ప్లే ఆఫ్స్ కి వెళ్ళాలి అంటే వేరే ఏ టీం తో సంబంధం లేకుండా ఉండి ఖచ్చితంగా రెండుకి రెండు మ్యాచ్లు గెలవాలి. ఒక్క మ్యాచ్ గెలిస్తే మాత్రం మిగతా టీమ్స్ గెలుపోవటంలపై ఆధారపడాల్సి ఉంటుంది. ఇక C S K team points table fourth place లో ఉన్నారు. ఆడిన పన్నెండు మ్యాచ్ల్లో ఆరు గెలుపులు ఆరు ఓటములతో పన్నెండు పాయింట్స్ తో ఉన్నారు. రన్ రేట్ అయితే ప్లస్ లో ఉంది. ఇది ఖచ్చితంగా వాళ్ళకి అడ్వాంటేజ్ గా ఉంటుంది. సిఎస్కే టీమ్ కి ఆర్ఆర్ తోని అలాగే ఆర్సీబీ తోని మ్యాచ్లు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ రెండు మ్యాచ్లు గెలవాల్సిందే సిఎస్కే కూడా. ఒకవేళ సిఎస్కే టీం ఆర్ఆర్ టీమ్ తో మ్యాచ్ ఓడిపోతే ఆర్సీబీ టీమ్ తో ఖచ్చితంగా do or die match ఉంటుంది. ఈ రెండు టీమ్స్ కి గట్టి పోటీనే ఉంటుంది. అలాగే దాంతో పాటు మిగతా టీమ్స్ ఓటములపై కూడా సిఎస్కే భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. పాయింట్స్ టేబుల్ లో ఫోర్త్ ప్లేస్ లో ఉన్న సిఎస్కే, ఫిఫ్త్ ప్లేస్ లో ఉన్న డీసీ, సిక్స్త్ ప్లేస్ లో ఉన్న ఎల్ఎస్జీలది ఒకే స్టోరీ. వీళ్ళకి రన్ రేట్ విషయంలో సిఎస్కే కి కాస్త అడ్వాంటేజ్ ఉంది, plus zero point four nine one ఉంది. కానీ డీసీకి ఎల్ఎస్జీకి మాత్రం రన్ రేట్ మైనస్ లో ఉంది. వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ దగ్గర ఉన్న రెండు మ్యాచ్లు గెలవడంతో పాటు రన్ రేట్ ని కూడా మెరుగుపరుచుకోవాలి. ఢిల్లీ టీం ఖచ్చితంగా ఆర్సీబీ ఎల్ఎస్జీ టీంలతో మ్యాచ్ ఉంది. ఢిల్లీ ఆ రెండు మ్యాచ్లు కానీ గెలిస్తే ఆర్సీబీ ఎల్ఎస్జీ టీంలు రేస్ లోంచి అవుట్ అవుతాయి. ఒకవేళ ఢిల్లీ ఆ రెండు మ్యాచ్లు ఓడిపోతే ఆర్సీబీకి ఎల్ఎస్జీకి డోర్స్ ఓపెన్ చేసినట్టుగా ఉంటుంది. ఢిల్లీ టీం విజయ అవకాశాలు రెండు టీమ్స్ భవిష్యత్తుపై ఆధారపడి ఉంటాయి. ఎల్ఎస్జీ టీంకి అయితే ఢిల్లీ, ముంబై టీంలతో మ్యాచ్లు ఉన్నాయి. ఈ రెండు మ్యాచ్లు ఖచ్చితంగా గెలవాలి ఎల్ఎస్జీ టీం. అలా గెలిస్తే సేఫ్ గా పాయింట్స్ టేబుల్లోకి వెళ్తారు. ఒకవేళ ఒక్క మ్యాచ్ మాత్రమే గెలవగలిగితే ఎల్ఎస్జీ టీం ప్లే ఆఫ్స్ లోకి వెళ్లరు. ఎందుకు అంటే వీళ్ళు పద్నాలుగు పాయింట్స్ తో వెళ్లే అవకాశం ఉన్నా మిగతా టీమ్స్ ఓడిపోయి వాళ్ళకి కూడా పద్నాలుగు పాయింట్స్ తో ఉన్నా సరే ఎల్ఎస్జీకి రన్ రేట్ మరీ ఘోరంగా ఉంది, minus zero point seven six nine ఉంది. దీంతో ఖచ్చితంగా వీళ్ళు రన్ రేట్ ఇష్యూతో బయటకు వచ్చేసే అవకాశాలు ఉంటాయి ఎల్ఎస్జీ టీం వాళ్ళ చేతుల్లో ఉన్న రెండుకి రెండు మ్యాచ్లు గెలవకపోతే. ఇక రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం అయితే పాయింట్స్ టేబుల్లో సింహాల్లా దూసుకుంటూ వెళ్తున్నారు. సెకండ్ హాఫ్ కి వచ్చేసరికి ఓటమి లేకుండా మ్యాచ్లు గెలుచుకుంటూ వస్తున్నారు. ఆర్సీబీ ఇదే దూకుడుతో ఇంకొక రెండు మ్యాచ్లు గెలవగలిగితే ఢిల్లీతోని సిఎస్కే తోని ఆ రెండు టీంలని ఇంటికి పంపించడంతో పాటు వీళ్ళు ఖచ్చితంగా ప్లే ఆఫ్స్ కు వెళ్లే అవకాశాలు కూడా ఉంటాయి ఫోర్త్ ప్లేస్ లో. కాకపోతే ఖచ్చితంగా ఆర్సీబీ టీం ఢిల్లీ సిఎస్కే తో మ్యాచ్లు ఖచ్చితంగా గెలవాలి, వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. ఆర్సీబీ ఫ్యాన్స్ సంతోషించాల్సిన విషయం ఏంటి అంటే వాళ్ళ run rate plus zero point two one seven లో ఉంది. నెక్స్ట్ రెండు మ్యాచ్లు కూడా గెలిస్తే రన్ రేట్ అయితే ఖచ్చితంగా ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి వీళ్ళ రన్ రేట్ వల్ల కూడా ఇబ్బంది లేకుండా ప్లే ఆఫ్స్ లోకి వెళ్లే ఛాన్సెస్ ఉంటాయి పద్నాలుగు పాయింట్స్ తో. పద్నాలుగు పాయింట్స్ తో ఒక టీం ప్లే ఆఫ్స్ కి వెళ్ళాలి అనుకుంటే అది ఎక్కువ శాతం ఆర్సీబీ చేతుల్లోనే ఉంది. ఆర్సీబీ సిఎస్కే డీసీని గాని ఓడిస్తే సిఎస్కే డీసీకి కూడా పద్నాలుగు పాయింట్స్ మాత్రం వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఎల్ఎస్జీ టీం ని ముంబై టీం గాని ఓడిస్తే ఆర్సీబీకి ప్లే ఆఫ్స్ లోకి వెళ్లే అవకాశం ఎక్కువ ఉంటుంది. గుజరాత్ టీం కి పద్నాలుగు పాయింట్స్ వచ్చినా సరే వాళ్ళు వెళ్ళడం చాలా కష్టం, ఎందుకంటే వాళ్ళ రన్ రేట్ అన్ని టీమ్స్ కంటే ఘోరంగా ఉంది. ఇక ఎయిత్ ప్లేస్ లో ఉన్న గుజరాత్ కి కేకేఆర్ ఎస్ఆర్హెచ్ టీములతో మ్యాచ్లు ఉన్నాయి. గుజరాత్ టీం పాయింట్స్ టేబుల్ లో ఎయిత్ ప్లేస్ లో ఉంది. పన్నెండు మ్యాచ్ల్లో ఐదు మ్యాచ్లు గెలిచి ఏడు మ్యాచ్లు ఓటమితో పది పాయింట్స్ తో ఉన్నారు. వీళ్ళకి నెక్స్ట్ రెండు మ్యాచ్లు కేకేఆర్ ఎస్ఆర్హెచ్ టీములతో ఉన్నాయి. ఈ రెండు మ్యాచ్లు వీళ్ళు గెలవడంతో పాటు ఖచ్చితంగా రన్ రేట్ ను కూడా భారీ స్థాయిలో ఇంప్రూవ్ చేసుకోవాలి. అలాగైతేనే కానీ పోటీలో ఉండరు. ఒక్క మ్యాచ్ ఓడినా సరే గుజరాత్ టైటాన్స్ ఆశలు పూర్తిగా వదిలేసుకోవచ్చు. ఇక ముంబై పంజాబ్ టీంలు అయితే వాళ్ళు ప్లే ఆఫ్స్ ఆశలు పూర్తిగా ఈ పాటికి వదిలేసుకున్నారు. వాళ్ళు ఎలిమినేట్ కూడా అయిపోయారు. కానీ వాళ్ళు వేరే టీమ్స్ ని దెబ్బ కొట్టే అవకాశం ఉంది. ముంబై టీంకి అయితే బలంగా ఎల్ఎస్జీ టీం ని దెబ్బ కొట్టే అవకాశం ఉంది. ముంబై వాళ్ళతో పాటు ఎల్ఎస్జీని ఇంటికి తీసుకొచ్చే ఛాన్స్ వాళ్ళకుంది. కేకేఆర్ ను ఓడించినా సరే వాళ్ళకి ఇంకా మ్యాచ్లు ఉండడంతో దానివల్ల పెద్దగా ఉపయోగం లేదు. కానీ ఎల్ఎస్జీని కానీ ఓడిస్తే ముంబై టీం గట్టిగా దెబ్బ తగులుతుంది ఎల్ఎస్జీకి. ఇక పంజాబ్ కింగ్స్ అయితే ఎస్ఆర్హెచ్ టీం ని కానీ ఓడిస్తే ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ కూడా కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది పాయింట్స్ టేబుల్లో. రాజస్థాన్ టీం ని ఓడించినా సరే పెద్దగా ఉపయోగం అనేది ఉండకపోవచ్చు పంజాబ్ కి. ఇక ముంబై పంజాబ్ టీమ్స్ అయితే ఖచ్చితంగా ప్లే ఆఫ్స్ ఫన్ ని ఎంజాయ్ చేయడానికి మ్యాచ్ లోకి దిగుతారు. ఇక ఎవరు ప్లే ఆఫ్స్ కి చేరుకుంటారు అనుకుంటున్నారో మీరు కూడా కామెంట్ చేయండి. ఇక్కడ వరకు చూసినందుకు thank you.